హలో వ్యూయర్స్, ఈ రోజు నేను మీషోలో ఒక మంచి కుర్తా సెట్ అయితే ఆర్డర్ చేశాను. సో ఫస్ట్ అయితే దీన్ని ఓపెన్ చేసి చూద్దాం అసలు ఎలా ఉందో. దీని కాస్ట్ వచ్చేసి నాకు 677 రూపీస్ పడింది అనమాట. సో ఇదైతే మంచి ఒక కాటన్ కుర్తా సెట్ లాంటిది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మంచి డార్క్ బ్లూ దుపట్టా అయితే వచ్చేసింది. అండ్ కలర్ కూడా చాలా బాగుంది, చాలా ఎలిగెంట్ గా క్లాసీగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసేసి మనకి ఇందులో వచ్చింది ఒక కుర్తా వస్తుంది, ప్యాంట్ వస్తుంది అండ్ దుపట్టా వస్తుంది. దుపట్టా అయితే చాలా బాగుంది. సో ఫస్ట్ అసలు కుర్తా ఎలాగుందో ఓపెన్ చేసి చూద్దాము. ఇక్కడ కుర్తా దగ్గర చూసారు కదా మీరు ఎలా ఉందో. ఇది ఓపెన్ చేసిన తర్వాత కుర్తా ఇక్కడ మనకి చాలా పల్చగా ఉంది కుర్తా అనేది. దీని లోపల లైనింగ్ అనేది మిస్ అయిపోయింది. మనం దీనికోసం సపరేట్గా మళ్ళీ ఇన్నర్ కొనాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది నార్మల్గా మనం వేసుకోలేము, ఎందుకంటే లోపల లైనింగ్ లేదు కాబట్టి. అండ్ ఇక్కడ మనకి నెక్ దగ్గర ఇలాగా దుపట్టా ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ తోటి ఇలాగా ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది వచ్చింది. ఇలా లీవ్స్ లాగా మొత్తం వచ్చిందనమాట. సో చాలా డీసెంట్గా ఆఫీస్ వేర్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. అండ్ మొత్తం కూడా ఇలా మనకి చక్కగా నీ లెంత్ కుర్తా అయితే వచ్చింది. అండ్ ఇదిగోండి, నేను చెప్పినట్టు ఇక్కడ లైనింగ్ లేదు, చాలా పల్చగా ఉంది, బట్ కాటన్, మంచి కాటన్. అండ్ ఇక్కడ మనకి త్రీ క్వార్టర్ స్లీవ్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, థ్రెడ్ తో వచ్చింది, సేమ్ అదే కలర్ థ్రెడ్ తోటి లైన్స్ అనేవి వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి అంతే, ఇంకా డిజైన్ అనేది మనకి ఎక్కడా రాలేదు, జస్ట్ ఆ నెక్ దగ్గర డిజైన్ వచ్చింది. బట్ చాలా చాలా అట్రాక్షన్ గా ఉందన్నమాట డిజైన్. అండ్ ఇది వచ్చేసేసి బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ అసలు మొత్తం ప్లేన్ చూసారు కదా. ఇక్కడ మనం ఖచ్చితంగా వైట్ కలర్ ఇన్నర్ కానీ, వైట్ కలర్ ఇన్నర్ అయితేనే సెట్ అవుతుంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ చాలా లైట్ కలర్ ఉంది కాబట్టి మనం వైట్ కలర్ ఇన్నర్ వేస్తే సరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒకసారి ప్యాంట్ కూడా చూసేద్దాం ఎలా ఉందో. కుర్తా మట్టికి చాలా క్లాస్ గా ఉంది. మనకి చిన్న చిన్న ఫ్యామిలీ ఫంక్షన్స్ కి వేసుకెళ్ళడానికి మాత్రం బాగుంటాయి అన్నమాట. ఆఫీస్ వేర్ వేసుకోవాలి అని అనుకున్నప్పుడు చాలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి మీషోలో. అండ్ ఇప్పుడు వచ్చేసేసి ప్యాంట్ చూద్దాం. ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ తో వచ్చింది. ఇదైతే చాలా చాలా అంటే మంచి కాటన్ అన్నమాట. మనకి ఒక్కసారి ఉతుకు పడిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతుంది క్లాత్ అనేది. ఇలానే మనకి సేమ్ క్లాత్ తోటి ఎక్కడ కూడా చేంజ్ లేకుండా, దీనికి పాకెట్స్ కానీ లేదా జిప్ కానీ ఏమీ రాలేదు. నార్మల్గా అయితే మనకి ప్లాజోస్కి కొన్ని కొన్ని వాటికి పాకెట్స్ వస్తాయి, బట్ దీనికి ఏమీ రాలేదు. జస్ట్ ఒక ప్లెయిన్ ప్లాజో అన్నమాట అంతే. ప్యాంట్ అంత గొప్పగా ఏమీ లేదు చెప్పుకోవడానికి. అండ్ నెక్స్ట్ నాకు ఇందులో బాగా నచ్చిన పార్ట్ వచ్చేసి దుపట్టా. ఈ దుపట్టా అసలు క్వాలిటీ కానీ క్లాత్ కానీ అసలు దాని అట్రాక్షన్ కానీ ఎంత బాగుందంటే, డ్రెస్ ఎలా ఉన్నా దుపట్టా బాగుంది అంటే ఆ డ్రెస్ మొత్తం కూడా లుక్ వచ్చేస్తుంది. ఇది కూడా అంతే అన్నమాట. ఈ ఒక్క దుపట్టానే మనం విడిగా తీసుకోవాలంటే 400 ఆర్ 300 ఉంటుంది. సో నాకైతే చాలా బెస్ట్ అనిపించింది. మన కుర్తా సెట్ విత్ దుపట్టా 677లో వస్తుందంటే బెస్ట్. సో ఇదైతే మంచి అకేషనల్ వేర్ అన్నమాట. ఒక నార్మల్ ఒకేషనల్ ఆఫీస్ వేర్కి అయితే సూపర్గా సెట్ అవుతుంది. ఒకవేళ మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలి అని అనుకుంటే నేను దీని డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దీని లింక్ కానీ కోడ్ కానీ ప్రొవైడ్ చేస్తాను. మీరు కూడా కావాలంటే త్వరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. సో ఇదైతే ఒక రేర్ పీస్ అనుకోవచ్చు మీషోలో, ఎందుకంటే ఇలాంటి కలర్స్ త్వరగా అవైలబుల్లోకి రావు కదా. సో నాకైతే నచ్చింది. మీకు కూడా కావాలంటే త్వరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye bye.